హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. వాతావరణం చల్లగా చల్లగాలులతోటి చక్కగా హాయిగా ఉంది. చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా masala కూరలు తింటే అది సండే స్పెషల్ అంటే masala నాన్ వెజ్ లేకుండా ఎలా అని అనుకునే వాళ్ళే శాతమే ఎక్కువ మంది అన్నమాట. సో అందుకని నేను ఈరోజు చక్కగా రొయ్యల కూర చేస్తున్నాను. చాలా సింపుల్ మసాలాతోటి. masala అంటే masala అట్లా అని ఎక్కువ కాదు అన్నమాట. చూసారు కదా ఏమేమి వేసానో, ఎలా ఎలా చేశానో. ఈ విధమైన masala వేసి రొయ్యల కూర టేస్టీగా మీలో ఎంతమంది చేస్తారు? మీరు కూడా ఇదే masala యూస్ చేస్తారా, లేకపోతే ఇంకా ఏమేస్తే ఇంకా టేస్టీగా? ఆల్రెడీ చాలా రుచిగా వచ్చింది కూర, బట్ ఇంతకన్నా ఇంకా ఏమన్నా కలిపితే ఇంకా బాగుంటుందా అనేది నాకు కొంచెం మీరు సలహా సంప్రదింపులు చేస్తే నెక్స్ట్ టైం అలా చేసుకొని తింటానన్నమాట. నేను ఈ కూర నేను మీకోసం చూపించట్లేదు, ఇది చూపించి నా కోసం కొత్తగా నేర్చుకోవడానికి ఇంకా ఎలా అని అడగడాని కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. నేనైతే ఇలా చేశాను సింపుల్ masala. ఇంకొక విధంగా కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు ఈ విధంగా చేశానన్నమాట. ఇది కాక ఇంకా ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నాను అన్నమాట. ఎప్పుడైనా సరే ఏ కూరైనా సరే masala కూరల్లో ఎస్పెషల్లీ చక్కగా masala ఆయిల్ పైకొచ్చే వరకు ఫ్రై చేస్తే ఎటువంటి కూర అయినా ఎటువంటి masala తగ్గినా కానీ బ్రహ్మాండంగా అయితే రుచి వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ రొయ్యల్ని ఉప్పు, పసుపు, కరివేపాకు, కొంచెం నూనె వేసేసి వాష్ చేస్తాను అనమాట. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంక మనకు మధ్యలో ఎప్పుడు కావాలన్నా అప్పుడు టకా అని కూర చేసేసుకుంటూ ఉండొచ్చు. సో అవన్నీ వేసేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి ఈ masala నీళ్ళల్లో రొయ్యలు ఉడికితే ఆ masala కూడా ఫ్లేవర్ పడుతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో సిమ్ములోనే ఉడికించాలండి, ఎందుకంటే కొంచెం టైం పట్టినా కానీ ముక్కలకి కానీ రొయ్యలకి కానీ చక్కగా పడుతుందన్నమాట. ఈ విధంగా నేను చేశాను. మరి నేను చెప్పాను కదా ఎలా చేశానో, మీరు నాకు ఇంకో రకం చెప్పరు, చెప్తారు కదా, చెప్తారని ఆశిస్తూ కామెంట్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. ఏంటి ఉండేదా? చెప్తారు కదా మీకు తెలిసిన పద్ధతులు, ఇంతకన్నా టేస్ట్ అయిన రకాలు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గురి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సింపుల్ తరీకా కదా. ఏంటి కూర అయిపోయింది, లాస్ట్లో మంది ఎటు ఉంది కదా, ఇది లేనిదే నాకైతే మనస్తృప్తి ఉండదు అనమాట. ఇది ఏం కావాలనే అసలు ముందు కూర ఎట్ట చేసినా కానీ ఇది వేస్తేనే సూపర్గా వచ్చేస్తుందన్న ఫీలింగ్ నాకు. మరి నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో? కొంతమంది అయితే అసలు కొత్తిమీర వాసనే పడదు, పాపం అనిపిస్తే వాళ్ళని చూస్తే. వాళ్ళు మనం చూసి పాపం అనుకుంటూ ఉంటారు కొత్తిమీర ఎక్కువ వేసే వాళ్ళని చూసి. చాలామందికి పడదు ఎందుకో, అదనమాట సంగతి. ఈరోజు ఈ రొయ్యల కూరతో చూస్తూ చూస్తూ మనం చెప్పుకున్న కబుర్లకి ఇంకా టాటా చెప్పేసి ఉంటాను. మరి మీ Lakshmi.